క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకుని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు గారు రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం, మార్కు గారు రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం నలభై రెండో వచనం. ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసెనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
వారందరూ తమకు కలిగిన సమృద్ధి నుండి వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసినని చెప్పెను.
ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు, అనగా తన జీవమంతయు వేసెనని చెప్పెను.
ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు చెప్పే ముందు ఒక చిన్న విషయం అండి. ఈ రోజున ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, బయటవారు కానీ, బంధువులలో కానీ, ఎక్కడైనా కానీ వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చేది వన్ పది మంది ఉంటే వారిలో ఒక ఐదుగురు మాత్రమే ప్రాధాన్యత ఇస్తారు. ముగ్గురు నలుగురు ఉంటే వారిలో ఒకరు ఇద్దరే ఇస్తారు. అందరూ వాక్యానికి విలువ అనేది ఇవ్వరు. వాక్యం చెప్పేటప్పుడు కొంతమంది ఏం చేస్తుంటారంటే రాసుకుంటారు, కొంతమంది ఏం చేస్తుంటారంటే వింటారు, కొంతమంది హృదయంలో పెట్టుకుంటారు. ఇన్ని విధాలుగా ఉంటారు. పౌలు సీల చెప్పిన సంగతులు అలా ఉన్నాయో లేవో అని లేఖనాలను పరిశోధిస్తూ వచ్చారు బెరియా సంఘం. అంటే వారు లేఖనాన్ని పరిశోధిస్తూ వచ్చారంటే వాళ్ళు ఏం చేసి ఉండాలి? రాసుకొని ఉండాలి.
వాక్యాన్ని రాసుకున్నప్పుడు రోజుకి ఒక అంశం మీద కూడిక పెట్టిన ఆరాధనలోనైనా మీటింగులోనైనా ఎక్కడైనా రోజు నేను ఒక అంశం అనేది చెబుతున్నాను. ఆ అంశం అనేది నేనని కాదండి, ఎవరు చెప్పినా కానీ రాసుకున్నప్పుడు అది తర్వాత మనకు ఉపయోగపడుతుంది, తర్వాత మన పిల్లలకు కూడా ఉపయోగపడుతుంది. పిల్లలు చూసినప్పుడు ఓ మా అమ్మ మా నాన్న ఇలా రాసుకున్నారు నోట్బుక్లు అంటే ఇవి మనకు ఉపయోగపడతాయా, ఇవి మనం చదువుకోవాలా, మనం కూడా ఇలా రాసుకోవాలని ఉంటుంది. కానీ ఈ రోజున కూడికల్లోనైనా ఆరాధనలైనా మీటింగులోనైనా ఎక్కడైనా కానీ వాళ్ళే చెప్పుకుంటూ వెళ్ళిపోతారులే, మనం అలా వినుకుంటూ ఉందాము, తర్వాత దాన్ని పాటించు పాటిస్తే పాటిద్దాం, లేకపోతే లేదా అన్నట్టు ఉన్నారు. చాలా జాగ్రత్త. అంశం పాఠం పేరు రాసుకోండి, అప్పు చేయువారు ఎవరో తెలుసా? అప్పు చేయువారు ఎవరో తెలుసా? అప్పు గురించి ఈ రోజున మనం చూద్దాం. గ్రంథంలో, బైబిల్ గ్రంథంలో అప్పు గురించి ఏమని చెబుతున్నారో మనం బైబిల్ గ్రంథంలో చూస్తే ఇక్కడ మార్కు రాసిన సువార్త పన్నెండో అధ్యాయం నలభై రెండు నుంచి నలభై నాలుగు వరకు ఎవరు కనపడతారంటే ఒక బీద విధవరాలు కనపడుతుంది. ఆమె తన దగ్గర ఉన్న జీవనం అంతా కూడా ఆమె కానుక పెట్టెలో వేసేసింది. ఎవరి మీద ఆధారపడ్డది?
దేవుని.
ప్రభు మీద ఆధారపడ్డది. ప్రభు మీద ఆధారపడిన వాళ్ళు ఏం చేస్తారో తెలుసండి? పని చేస్తారు, అప్పు చేయరు. ఏం చేస్తారు? ఆ ప్రభు మీద ఆధారపడి కష్టపడి పని చేస్తూ ఉంటారు. ఏమి చేసిన పని అదే. వారికి కలిగిన దాంట్లోని నుంచి కొంత వేశారు, కానీ ఏమి మాత్రం ఆమె దగ్గర ఉన్నదంతా కూడా వేసింది. ఏమే ఇంతమంది కానుకలు వేశారు, కానీ ఏమే ధన్యురాలు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అప్పు చేయువారు ఎవరో మనం ముందుకెళితే ద్వితీయోపదేశకాండం పదిహేనో అధ్యాయం, ద్వితీయోపదేశకాండం పదిహేనో అధ్యాయం రెండవ వచనం చూడండి.
తన పొరుగువానికి
తన పొరుగువానికి అప్పిచ్చిన ప్రతి అప్పుల వాడు దానికి గడువు ఇయ్యవలెను, అది యెహోవాకు గడువు అనబడును గనుక అప్పిచ్చిన వాడు తన పొరుగువానినైనను తన సహోదరునైనను నిర్బంధింపకూడదు.
అప్పిచ్చిన ప్రతి అప్పులవాడు దానికి గడువు ఇయ్యవలెను ఇయ్యవలెను. అది యెహోవాకు గడువు అనబడును గనుక అప్పిచ్చిన వాడు తన పొరుగువాని పైన తన సహోదరునైనను నిర్బంధింపకూడదు
ఇక్కడ అప్పు గురించి ఏమని చెప్తున్నారు చూశారండి.
అని
అప్పు ఇచ్చినప్పుడు ఏం చే ఏం చేయాలంట?
ఇయ్యాలి.
వారికి గడువు ఇయ్యాలి. వారికి గడువు ఇచ్చినప్పుడు ఇక్కడ ఏమని చెప్తున్నారు?
గనుక అప్పిచ్చి గడువు ఇయ్యవలెను, అది యెహోవాకు గడువు అనబడును. వేళ లేదనుకోండి, అడిగారనుకోండి, అప్పు ఇచ్చారనుకోండి, అప్పు అడిగారనుకోండి, అప్పు ఇచ్చారనుకోండి, వారికి ఏం చేయాలి? ఇంత సమయం అని వారికి గడువు ఇవ్వాలి అని చెబుతున్నారు. ఆరో వచనం చూడండి, ఏమని చెబుతున్నారు? ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు, అనేక జనములు ఏలుదువు గాని వారు నిన్ను ఆ ఏలరు.
నీ దేవుడైన యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించును గనుక గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. అనేక జనములను ఏలుదువు గాని వారిని నేలరు నేలరు
ఈ మాట చదివే ముందు పైన వచనాలు ఐదో వచనం చూడండి. కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకునుటకు నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినిన ఎడల మీలో బేదలు ఉండనే ఉండరు అని చెబుతున్నారు.
ఉండనే ఉండరు.
అంటే ఆయన మాట శ్రద్ధగా విన్నప్పుడు, శ్రద్ధగా ఆయన మాట విన్నప్పుడు నువ్వేం చేస్తావంట? అప్పు ఇస్తావు, అప్పు చేయవు. నిన్ను ఎలా దేవుడు ఆశీర్వదిస్తారంటే, నిన్ను నువ్వు అప్పు ఒకరికి ఇస్తావు, ఒకరి దగ్గర నుంచి నువ్వు తీసుకోవు, ఆ విధంగా నిన్ను హెచ్చిస్తారు. ఎప్పుడు? ఆయన మాట శ్రద్ధగా విన్నప్పుడు. ఆయన మాట శ్రద్ధగా ఉంటే ఏం చేస్తారో తెలుసండి? ఆయన మాట శ్రద్ధగా వింటే వాక్యానుసారంగా నడుస్తారు, వాక్యం చెప్పినట్టు చేస్తారు. ఆయన మాట శ్రద్ధగా విన్నప్పుడు అప్పుడు నిన్ను నువ్వు అప్పు ఇచ్చేదవు కానీ అప్పు చేయవు అని చెబుతున్నారు. నిన్ను అనేకులకు నీ ద్వారా నువ్వు అనేకులకు నువ్వేం చేస్తావు? అప్పిస్తావు. నిన్ను అంతగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారని చెబుతున్నారు. ఎనిమిదో వచనం చూడండి. నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు అవశ్యముగా ఆవశ్యకముగా చెయ్యి చాచి వాని అక్కర చొప్పున అక్కరకు చాలినంత ఆ అవశ్యముగా వానికి అప్పు ఇయ్యవలెను.
చేయి చాచి వాని అక్కర చొప్పున ఆ అక్కరకు ఆవశ్యముగా వానికి అప్పియ్యవలెను.
అడిగినప్పుడు కొంతమంది ఏం చేస్తుంటారంటే, అడిగినప్పుడు వారు సుమారు ఒక ఐదు వందలు అడిగారు అనుకోండి, అందులోని ఒకవేళ ఉంచుకొని చాలా మంది ఏం చేస్తుంటారంటే ఉన్నప్పుడు ఇదిగో రెండు వందలే ఉంది, ఇంతే ఉంది అంటే నీ దగ్గర ఉంటే ఏం చేయాలి? ఇవ్వాలి అని చెబుతున్నారు. అంటే సగం సగం కాదు అనని చెబుతున్నారు. తర్వాత ఇంకా ముందుకెళితే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం చూడండి. అప్పుల గురించి ఏమని చెబుతున్నారు? అప్పు గురించి ద్వితీయోపదేశకాండం. ఈ అప్పు గురించి చెప్పుకుంటే వెళ్ళిపోవటం అనేది కుదరదండి, ఎందుకంటే ప్రతి ఒక్కటి రిఫరెన్స్తో మనం చూడాలి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం చూడండి.
యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమను తన మంచి ధననిధిని తెరుచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు అని చెప్తున్నారు. నువ్వు అనేక జనములకు నువ్వేం చేస్తావు? అప్పు ఇస్తావు కానీ అప్పు చేయవు అని చెబుతున్నారు. తర్వాత ఇంకా మనం చూస్తే నలభై నాలుగు చూడండి. అతడు నీకు అప్పిచ్చును కానీ నీవు అతనికి అప్పియలేవు, అతడు తలగా నుండును నీవు తోకగా నుందువు.
ప్రియలేదు తలగా నుండును, నీవు తోకగా నుండు.
ఇదేంటి? ఎప్పుడు ఇక్కడ చెబుతున్న ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చెబుతున్న రెండు విషయాలు ఉంటాయండి. ఒకటి ఆశీర్వాదం ఉంటుంది, రెండు శాపం ఉంటుంది. ఇప్పుడు ముందు చెప్పబడింది ఆశీర్వాదం. ఆయన మాట ఏంటి? ఆయన మాట వినకపోతే నువ్వేం చేస్తావు? ఆయన మాట వినకపోతే నీకు శాపం వస్తుంది. అంటే నువ్వు ఆయన మాట వింటే అప్పు ఇస్తావు, ఆయన మాట వినకపోతే అప్పులు చేస్తావు. తర్వాత ఇంకా చెబుతున్న విషయం నిర్గమకాండం ఇరవై రెండో అధ్యాయం చూడండి. నిర్గమకాండం ఇరవై రెండో అధ్యాయం నిర్గమకాండం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
నా ప్రజలలో నీ యొద్ద నుండి ఒక బీదవానికి సొమ్ము అప్పిచ్చిన యెడల వడ్డీకిచ్చువాని వలె వాని యెడల జరిగింపకూడదు, వానికి వడ్డీ కట్టకూడదు.
నా ప్రజలలో నీ యొద్ద నుండి ఒక భేదవానికి సొమ్ము అప్పు ఇచ్చిన ఎడల వడ్డీకిచ్చు వాని వలె వాని ఎడల జరిగింపకూడదు, వానికి వడ్డీ కట్టకూడదు. ఏమని చెప్తున్నారు చూశారండి? అసలు ఇవన్నీ కూడా చేయాలని అంటే ఈరోజు క్రైస్తవులకే చాలా కష్టంతో కూడుకున్నది. కానీ దేవుడు చెబుతున్న విషయం చూడండి, వాళ్ళు ఏం చెబుతున్నారు? నా ప్రజలను నీ యొద్ద నుండి ఒక భేదవానికి సొమ్ము అప్పు ఇచ్చిన ఎడల వడ్డీకిచ్చు వాని వలె వాని ఎడల జరిగింపకూడదు. ఎవరికి ఇస్తున్నావు నువ్వు? బేదలకు ఇస్తున్నావు. మరి వాని దగ్గర మళ్ళీ నువ్వేం తీసుకుంటావు? వడ్డీ తీసుకుంటావు. అదే చెబుతున్నారు, వానికి వడ్డీ కట్టకూడదు అని చెబుతున్నారు. మరి ఆ ఎదుట ఉన్న వ్యక్తి ఇవ్వాలి అని అంటే ఏం చేస్తావు? కొంతమంది వింటారు, కొంతమంది వినరు. కీర్తనలు నూట పన్నెండవ కీర్తన, నూట పన్నెండవ కీర్తన నూట పన్నెండవ కీర్తన ఐదవ వచనం చూడండి.
దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును.
దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును. చూసారండి, ఎవరంట? దయాళులు ఏం చేస్తారంట వారు? దయాళులు అప్పిచ్చువారును ఎవరునంట? భాగ్యవంతులంటండి. ఒకరికి అప్పిచ్చేవారు ఎవరో?
ధనవంతులు.
దయగలిగి ఉంటేనే అప్పిస్తారు. మూ కోపంగా, క్రూరంగా, మూర్ఖంగా, లేకపోతే వేరు వేరే విధానంగా ఉంటే అప్పిస్తారా? ఎవడో ఎవరు అప్పిస్తారు? దయగలిగిన వ్యక్తే అప్పిస్తారు. యథా దయాళులను అప్పిచ్చువారు, దయా దయగలిగిన వారు అప్పిచ్చేవారు. అవసరానికి అప్పు దేనికి ఇస్తారండి? నువ్వు వెళ్ళేది ఎందుకు అడుగుతావు? ఒక నీ దగ్గర లేనప్పుడు, నీకు ఏదైనా అపాయం వచ్చినప్పుడు దేనికోసం అప్పు అప్పు అనేది అడుగుతుంది. కానీ ఆ అప్పు ఇచ్చేవారు ఎవరంట? భాగ్యవంతులు. న్యాయ విమర్శలు వారి వ్యాజ్యము వ్యాజ్యము గెలుచును అనని చెబుతున్నారు.
గెలుచును.
తర్వాత చూడండి, సామెతలు సామెతల గ్రంథం సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం, సామెతలు పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం. బేదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. బేదలను కనికరించువాడు, బేదలు ఎవరైతే ఉన్నారో వారిని కనికరించేవాడు ఎవరికి అప్పించినట్టంట? దేవునికి, యెహోవాకు అప్పిచ్చిన వాడు వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం. మనం ఉపకారం చేస్తే ఆయన ఏం చేస్తారంట? ప్రత్యు ప్రత్యుపకారము చేయును అని చెబుతున్నారు. సామెతలు ఇరవై రెండు ఇరవై రెండు ఏడో వచనం చూడండి. ఇరవై రెండు, ఐశ్వర్యవంతుడు బేదల మీద ప్రభుత్వం చేయును, అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాసుడు.
ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వం చేయును, అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాసుడు. దాసుడు.
ఎవరంట? ఏడెన్ని విషయాలు ఉండే. ఐశ్వర్యవంతుడు ఏం చేస్తారో, ఎవరు ధనం కలిగిన వారు ఏం చేస్తారో, పేదవారిని చూస్తే ఏం చేస్తారండి? వారి మీద ప్రభుత్వం చేయును, అప్పు చేయువాడు అప్పిచ్చు వానికి దాసుడు.
దాసుడు.
అంటే దాసుడు అయిపోతున్నావు. నువ్వు ఒకరి దగ్గర అప్పు తీసుకున్నప్పుడు నువ్వేమైపోతున్నావు? ఆ వ్యక్తికి నువ్వు దాసుడుగా అయిపోతున్నావు అన్నమాట. తర్వాత ఇంకా ముందుకెళ్తే హేస్కేలు గ్రంథం, ఇంక రెండు విషయాలు, ఇంక మూడు విషయాలు ఉన్నాయండి. హేస్కేలు హేస్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి. వడ్డీకి అప్పియకయు లాభము చేపట్టకయు అన్యాయము చేయకయు నిష్పక్షత నిష్పక్షతముగా న్యాయము తీర్చి
యథార్థపరుడై నా కట్టడలను గైకొనుచు నా విధులను అనుసరించుచుండిన యెడల వాడే నిర్దోషియగును.
యథార్థపరుడై నా కట్టడలను గైకొనుచు నా విధులను అనుసరించుచుండిన ఎడల వాడే నిర్దోషియగును, నిజముగా వాడు బ్రతుకును.
నిజముగా ఇదే ప్రభువు.
ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు అనని చెబుతున్నారు. వడ్డీకి ఏమి వడ్డీకి అప్పికి అప్పి అప్పు ఇయ్యకయు లాభము చేపట్టకయు. అసలు ఇక్కడ చెబుతున్న విషయాలు చూశారండి, ఎలాంటి విషయాలు చెబుతున్నారో చూడండి. తర్వాత పదమూడవ వచనం చూడండి, ఏమని చెబుతున్నారు? అప్పిచ్చి వడ్డీ పుచ్చుకొనుటయు లాభము చేపట్టుటయు ఈ మొదలగు క్రియలు చేసిన యెడల వాడు బ్రతుకున. చూశారండి ఏం చెబుతున్నారు? అలాంటి వాడు బ్రతుకున అంటే ఆత్మీయంగా ఆత్మీయ స్థితి ఏమైపోతుందండి? దేవునిలో నిలబడలేడు. తర్వాత ఏమని చెప్తున్నారు? పదిహేడవ వచనంలో చూడండి ఏమని చెప్తున్నారు? భేదవాని మీద అన్యాయముగా చేయి వేయక లాభము కొరకు అప్పియకయు వడ్డీ పుచ్చుకొనకయు నుండిన వాడై నా విధులను నాచరించుచు నా కట్టడల ననుసరించుచు నుండిన ఎడల అతడు తన తండ్రి చేసిన దోషమును బట్టి చావడు, అతడు ఆవశ్యకముగా బ్రతుకును. ఒక్కొక్క మాటలోనే ఉన్న అర్థం చూడండి. అసలు దేవుడు చెప్పిన విషయాలు. వడ్డీ ఈ రోజున చూడండి, చాలా మంది ఎక్కువగా ఏం చేస్తున్నారంటే వడ్డీ ఇచ్చే డబ్బులు ఇచ్చేసి వడ్డీకి ఏం చేస్తున్నారు వాళ్ళు? వడ్డీలు తీసుకోవడం. ఎలాంటి వడ్డీలు? అమ్మో, దేశంలో ఈ కట్టాలంటే అసలు ఎంత వడ్డీ తీసుకునేవారు ఉన్నారండి అంటే రూపా రూపా, తర్వాత ఇంకా చాలా ఉంటాయండి, పది రూపాయలు, ఇలా పెంచుకుంటూ పోయేవారు చాలా మంది ఉంటారన్నమాట. అలా అన్యాయంగా అలా తీసుకున్న సొమ్ము అది చాలా ప్రమాదం అండి. అర్థమైందండి? వడ్డీ తీసుకోవడంలో నువ్వు ఒక వ్యక్తికి అవసరానికి ఇస్తున్నావు, మరలా అతనికి నువ్వు ఎంత వేస్తున్నావు అండి? ఈ రోజున బ్యాంకుల్లో కూడా చూడండి, ఎంతెంత విధానంగా ఎంత వడ్డీలు అయిపోతున్నాయి అని అంటే కష్టపడి చేసుకునే మొత్తం కూడా అంటే బయట ఏంటి ఎక్కడ చూసినా వడ్డీ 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 వ్యాపారాలు భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నారండి. తర్వాత ఇరవై రెండో అధ్యాయం చూడండి, యెహెజ్కేలు ఇరవై రెండో అధ్యాయం యెహెజ్కేలు ఇంకో వచనం చూసి ఇక చూసి ముగించుకుందామండి. యెహెజ్కేలు ఇరవై రెండు పన్నెండవ వచనం చూడండి. పన్నెండవ వచనం, నన్ను మరిచిపోయి నరహత్యకై లంచము పుచ్చుకొని వారు నీలో నున్నారు, అప్పిచ్చి వడ్డీ పుచ్చుకొని నీ పొరుగు వారిని బాధించుచు నీవు బలవంతముగా వారిని దోచుకొనుచున్నావు. ఇదే ప్రభు అయిన యెహోవాకు. నువ్వు ఏం చేస్తున్నావు? దేవుణ్ణి మర్చిపోయిన దేవుణ్ణి మర్చిపోయిన వారే ఇలాంటి పనులు చేస్తారు. అర్థమైందండి? దేవుణ్ణి మర్చిపోయి నువ్వు చేస్తున్న విధానం అసలు చూడండి. దేవుడు చెబుతుంది, నన్ను మరిచిపోయి నరహత్యకై లంచము పుచ్చుకొని వారు నీలోనున్నారు, అప్పిచ్చి వడ్డీ పుచ్చుకొని నీ పొరుగు వారిని బాధించు నీవు బలవంతముగా వారిని దోచుకొనుచున్నావు. పొరుగువానికి ఆ డబ్బులు ఇచ్చినావు, మరలా ఏం చేస్తున్నావు? వడ్డీ పుచ్చుకుంటున్నావు. అంటే నువ్వు అక్క అతను ఏం చేస్తున్నావు? బాధ పెడుతున్నావు, బలవంతం చేస్తున్నావు. కడతవా కట్టవా, ఇస్తవా ఇయ్యవా, అయ్యా ఇంత కట్టలేను లేదయ్యా అని అంటే కొంతమంది వింటారు, కొంతమంది కుదరదు కట్టాల్సినదే అని అంటారు. ఇదే అందుకే చెబుతున్నా, ఇదే యెహోవా వాక్కు, జాగ్రత్త అని చెబుతున్నా. అప్పు ఇస్తే, అప్పు చేసిన, అప్పు తీసుకున్న అసలు అందులోని చాలా ప్రమాదాలు ఉన్నాయండి, చాలా ప్రమాదాలు ఉన్నాయి. అప్పు తీసుకున్న వారు అంటే ఒక వ్యక్తి దగ్గర నుంచి అప్పు తీసుకున్నావంటే నువ్వేంటి? బానిస, అంటే దాసుడు. తర్వాత అప్పు ఇచ్చిన వారు ఏం చేస్తారు? ఇచ్చిన వారు ఏం చేస్తున్నారు? వడ్డీ కట్టమంటున్నారు, కఠినముగా, చాలా బలవంతంగా వారిని ఏం చేస్తున్నారు? దోసుకున్నారు. ఆ వడ్డీలు కట్టలేక తెచ్చిన అవి పెరిగిపోయి లక్ష రూపాయలు చేస్తే సేవకులు చెబుతారండి, బయట సేవకులు కొంతమంది వాక్యం చెబుతుంటారు, కొంతమంది వచ్చి వాళ్ళ దగ్గర చెబుతున్న విషయాలు లక్ష తీసుకుంటే రెండు లక్షలు అయింది, మూడు లక్షలు అయింది, ఐదు లక్షలు అయిందని చెబుతుంటారంట. ఎందుకంటే వడ్డీకి మరలా వడ్డీ, వడ్డీకి వడ్డీ. ఇంకేం కడతారండి, ఇంకేం బ్రతుకుతారండి? చూడండి ఎంత భయంకరమైన విషయం. అప్పు చేస్తే అది చాలా, అది ఒకరితో పోదండి అప్పు అనేది. దాన్నే ఏమంటారో తెలుసండి? దోషం అంటారు. పాపం అనేది ఎవరి వాళ్ళకే, దోషం అనేది దోషం అనేది ఏం చేస్తుంది? అది తండ్రి చేసింది పిల్లలకు, పిల్లల తర్వాత భార్య మీద కానీ ఎట్ట వాళ్ళలో పడిపోతూ ఉంటుంది. అది ఎంత ఒకరితో అనేది పోదు. చూడండి, అప్పు చేయటం వలన ఎంత ప్రమాదం అనేది చివరిగా చూడండి, రెండో రాజులు రెండో రాజులు నాలుగో అధ్యాయం రెండో రాజులు నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుంచి చూడండి.
అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య నీ దాసుడనైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తి గలవాడై ఉండెను.
అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది.
ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావలెను?
ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను. అందుకు ఆమె, నీ దాసురాలునైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరి ఏమీ లేదనెను. అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారి యొద్ద దొరు దొరకగలిగిన వంటి పాత్రలన్నిటినీ ఎరవు పుచ్చుకొను. అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారును లోపల నుండి తలుపులు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారుడు తెచ్చిన పాత్రలో నూనె పోసెను. పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఏం చేసిండు? ఇతరు అప్పు చేసిండు. అప్పు చేస్తే ఆ అప్పు చేసి అతను ఏం చేయ ఏమైండు? చనిపోయిండు. ఆ అప్పు అతనితోనే పోయిందా? పోలేదు. తర్వాత అది ఎవరి మీద పడ్డదే? ఎవరి మీద పడ్డదే? ఇంటి యజమానురాలుగా ఉన్న ఆమె మీద పడ్డది. ఆ అప్పుల వారు వదులుతారా? వదలరు. ఆ అప్పు వారు అప్పుల వారు వచ్చి వాళ్ళు ఏమంటున్నారు? నీ ఇద్దరు పిల్లలను తీసుకెళ్ళిపోతామంటున్నారు. వాళ్ళిద్దరు పిల్లల్ని తీసుకెళ్ళి ఏం చేస్తారు? ఏం చేస్తారో తెలుసండి? ఆ రోజున భయంకరమైన స్థితి. వాళ్ళని బానిసత్వంగా దాసులుగా చేసి వారి ఇష్టానుసారంగా వాడుకుంటారు. వారి ఇష్టానుసారంగా చేసేస్తారు. ఎలా పడితే అలా చేస్తారు, ఎలా పడితే అలా వాడుకుంటారు. అయ్యా ఇలా తీసుకెళ్ళిపోతున్నారు అని ఎక్కడికి వెళ్ళి అంటే ఆమె ప్రవక్త దగ్గర ఎలీషా గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పిన సమాధానం, అమ్మా నీ కుండల్లో ఏంటయ్యి నూనె పోసి వాటిని అమ్ము అని చెప్పి అమ్ముకొని నువ్వు నీ పిల్లలు ఆ అప్పు తీర్చు, నువ్వు నీ పిల్లలు బ్రతకమని చెప్పారు.
అప్పు అనేది చాలా ప్రమాదకరం. అప్పు చేస్తే చూశారండి, ఒకరితో పోయిందా? పోలేదు. అప్పు చేయువారు ఎవరు అనంటే ఆ అప్పిచ్చువానికి దాసులు. తర్వాత వారేం చేస్తారంటే వీరిని తర్వాత కఠినంగా మాట్లాడతారు, తర్వాత వడ్డీ తీసుకుంటారు, తర్వాత నీ దగ్గర ఏది లేకపోయినా ఆమె కట్టలేకపోయిన స్థితిలో ఉన్నప్పుడు, ఏమీ లేవన్నప్పుడు నీ పిల్లల్ని తీసుకెళ్తామని వారు వచ్చారు. చూశారండి ఎంత భయంకరమైన విషయము. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకొని ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలండి. మనకు ఉన్న దాంట్లోనే ఉన్న దాంట్లోనే సదురుకుపోవాలి. కానీ ఈ రోజున చూడండి, కుటుంబ విషయానికి వచ్చేసరికి భార్య జ్ఞానం కలిగి కుటుంబంలో నడుచుకోవాలి, జ్ఞానం కలిగి కుటుంబాన్ని కట్టుకోవాలి. నీ సంపాదన, నీ భర్తకు వస్తున్న సంపాదన ఎంత, నీ కుటుంబంలో రాబడి ఎంత, దాన్ని బట్టే నువ్వు చూసుకోవాలే. కానీ వచ్చేదేమో ఎంత తక్కువ, పదివేలు అనుకోండి, ఇరవై వేలకి ఖర్చు చేస్తే ఎలాగండి? మరలా ఆ పదివేలు ఎక్కడి నుంచి వస్తాయి? అప్పు చేసేగండి. కుటుంబాన్ని పోషించాలి. భర్త తెచ్చేది సరిపోదు, భార్య ఏమో దోబరా ఖర్చులు, తమ ఇష్టానుసారంగా ఖర్చు పెట్టేస్తుంది. మరి ఇప్పుడు పదివేలు ఎక్కడి నుంచి తేవాలి? ఎక్కడి నుంచి తెస్తారు? అప్పు చేసి తీసుకురావాలి. మరలా వచ్చింది అటు వడ్డీ పెరుగుతుండిద్ది, మరలా వచ్చింది మరలా ఖర్చు సరిపోదు, మరలా అది వడ్డీ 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 అయిపోతుంది. చూశారండి, మనకి శాలరీ నెలకి ఎంత వస్తుంది, మన ఆబా ఆదాయం ఎంత, దాన్ని బట్టే మనం నడుచుకోవాలి. కానీ అత్యాయ అత్యాశకు పోతే అది ఎంత ప్రమాదానికి దారితీస్తుందంటే చాలా ప్రమాదం అండి. గమనించుకోవాలి. మనకు వస్త్రాలు ఇప్పుడు కొనుక్కోవటం అనేది ఆ పండగలకే ఆటికి ఈటికి కొంటుంటారు. అదేదో నీ దగ్గర లేనప్పుడు తక్కువలో తీసుకో, అసలు నీ దగ్గర కొనటానికే లేనప్పుడు ఉన్న దాంట్లో సరిపెట్టుకో, అంతేనే. కానీ ఈ రోజున తినే విషయంలో కానీ, ఆ వస్త్రాల విషయాల్లో కానీ, ఖర్చుల విషయాల్లో కానీ, ప్రతి ఒక్క విషయాల్లో ఎలా ఉన్నారు అని అంటే విచ్చలవిడిగా చేసేయటం, తర్వాత అప్పుల పాలు అయిపోవటం. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. కుటుంబంలోని కుటుంబ వ్యవస్థను పాడు చేయటానికి అపవాది ముమ్మరంగా తిరుగుతుంది. ఇదిగో నీకేం తక్కువ, ఇదిగో నీకేంటి, చేయి, అప్పు చేయి. చూశారా పక్కన ఏమిటి వాళ్ళు ఎలా ఉన్నారు, పొరుగువారు ఎలా ఉన్నారో తెలుసా, వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసా, నువ్వేమైనా తక్కువ? యేసుక్రీస్తు ప్రభువారికి ఈ అవకాశాలు ఇచ్చినప్పుడు ఆయన ఏం చేశారండి? ఇదిగో ఇక్కడ నుంచి దూకు అంటే ఆయనకు దూకడానికి శక్తి లేక. కానీ అపవాది మాట విన్నాడా? వినలేదు.
అది ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే నువ్వు ఈ గ్రంథాన్ని చదవాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని పరిశోధించాలి. అప్పుడే నీకు అర్థమవుతుంది. ఇలా చెబుతూ ఉంటే మనిషికి ప్రతి ఒక్కరికి కూడా అనిపిస్తుంది కదా, ఏంటిది అనిపిస్తుంది. తర్వాత ఎందుకు ఇలా చెబుతున్నారు అనిపిస్తుంది, ఇది మా కోసమేమో అనిపిస్తుంది. కానీ నీ వాస్తవం ఏమిటి అంటే, తర్వాత నీకు దేవుని మాట వెల్లడవుతున్న తర్వాత అది నువ్వు పట్టించుకోకుండా వినకోకుండా ఉన్నప్పుడు నీకు ఆ తర్వాత ప్రమాదం అనేది వచ్చినప్పుడు అప్పుడు నువ్వు తిరిగి అయ్యో ఆ రోజున అలా చెప్పారు కదా, దేవుడు నాతో మాట్లాడారు కదా అని నువ్వు అప్పుడు తెలుసుకుంటావు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈ వాక్యం అనేది ప్రతి ఒక్కరితో కూడా దేవుడు మాట్లాడతారు. అందుకని ఏ ఒక్కరు కూడా ఈ లోకం విడిచిన తర్వాత నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు వాక్యాన్ని చదివినప్పుడు ఏంటి అన్నది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.